పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మనం ఈ రోజు వచ్చేసి 4 గేదెలు ఉన్నాయండి. 4 గేదెలు కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇవి ధర ఎంతలో ఉన్నాయి, ఎన్ని రోజులకు డెలివరీ అవుతాయి, ఎన్ని లీటర్ పాలిస్తాయి అనేది ప్రతి ఒక్క అంశం కూడా నాగేంద్ర అన్న అడిగి తెలుసుకుందాం. ఈ 4 గేదెలు కూడా ఎప్పుడు కూడా ఉంటాయండి. ప్రతి ఒక్క రోజు గేదెలు ఉంటాయి వీళ్ళ దగ్గర. సంవత్సరంలో 360 రోజులు గేదెలు అయితే ఉంటాయి. ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గేదె నాటు గేదె చూడండి. చూపి చూపి అన్న, ఈ గేదె చెప్తున్నావు అన్న?
68.
ఈ నాటు గేదె 68,000 చెప్తున్నావు. ఎన్ని రోజులు డెలివరీ అవుతుంది?
వారం పడుతుంది, 10 రోజులు పడుతుంది.
10 రోజులు టైం పడుతుంది. పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
పాలు 4-5.
4-5 లీటర్లు. మీరు గ్యారంటీ ఇస్తారా పాలకు?
గ్యారంటీ.
4 4 4 5 ఇస్తుంది అంటారు. ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు. నాటు గేదె పాలు ఎక్కువగా ఇవ్వు అంటారు, మరి అది ఎట్లా మరి ఇస్తాయా?
ఇచ్చా, ఎందుకు
ఇస్తాయి, మనం మేపుకునే దాన్ని బట్టి ఇస్తాయి.
మనం మీకు మేపుకొని బట్టి ఇస్తాయి.
ఇది ఎన్నో ఈత గేదె అన్న?
మూడో ఈత.
గేదె ఇది మూడో ఈత. ఇక్కడ చూడండి, ఈ గేదెని చూద్దాం. ఇది ఎంత చెప్తున్నావు అన్న?
ఇది 86,000.
86,000. తొలి ఈత పడ్డా ఇది?
రెండో ఈత అనుకుందాం.
రెండో ఈత పడ్డా. మంచి పడ్డా, క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది ఎన్ని రోజులు డెలివరీ అవుతుంది?
ఇది 10 రోజులు, ఇది కానీ 10 రోజులే.
ఇది కూడా 10 రోజులు టైం పడుతుంది. దీని మిల్క్ కెపాసిటీ ఎంత చెప్పినారన్న? ఇది పాలు ఎన్ని ఇస్తుందని చెప్తున్నారు?
ఇది మనం మేపుకున్న కొద్దిగా ఇచ్చాను, 4-5 తక్కువ ఏదో.
కొమ్ము క్వాలిటీ కానీ గేదె కానీ చాలా బాగుందండి. చూడండి, మీరు క్వాలిటీ చూసుకోవచ్చు. చాలా మంచి కొమ్ము క్వాలిటీ, మంచి పడ్డా. ఎంత చెప్తున్నారు నా రేట్ ఇది?
86.
86,000. రేట్ అయితే ఇదే ఫిక్స్ ఏం కాదండి. మనం గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకుని బేరం ఆడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారు. గేదెలు చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి చిన్న గేదెలు. మేము ఎక్కువగా మేతేసి మేపుకోలేము, మాకు తక్కువ ధరలో కావాలనుకునే వాటికి ఈ రెండు గేదెలు ఉన్నాయి. ఇది ఎంత చెప్తున్నావు అన్న ధర?
48,000.
48,000. ఇది పాలు ఇస్తుంది అన్న?
పాల 3, 2.5.
3 2.5 అంటే 2 2 అయినా ఇస్తుంది. అంతకంటే ఎక్కువ మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎందుకంటే గేదె చిన్న గేదె, అందులో పాలు కూడా ఆ మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేయాలి. ఇది 48,000 చెప్తున్నారా?
48.
48,000 చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం అడుగు రేటు తగ్గించుకోవచ్చు. ఈ గేదె ఎంత చెప్తున్నావు అన్న?
49,000.
ఇది 49,000. అది 48, 49,000 అంటే 10 రూపాయలు అటు ఇటు ఉంటుందండి. మనం దగ్గరకు వచ్చి చూసుకొని బేరం అడుకుంటే అయితే రేట్ అయితే తగ్గిస్తారు. మొత్తం 4 గేదెలు ఉన్నాయి. 4లో 2 చిన్న గేదెలు, 2 పెద్ద గేదెలు ఉన్నాయి. మీరు దగ్గరకు వచ్చి చూసుకొని బేరం అడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారండి. ఇది అడ్రస్ ఎక్కడన్నా ఇది?
మిద్దెలపాలెం.
కడప జిల్లా బద్వేల్ మిద్దిలపాలెం అండి. పేరు వచ్చేసి నాగేంద్ర అన్న. ఫోన్ నెంబర్ కింద టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel. నాలుగు గేదెలను మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి, మీకు పూర్తిగా క్లారిటీగా తెలుస్తుంది గేదె గురించి. ఇది వచ్చేసి నాటు గేదె అండి, ఎర్ర గేదె.
పొదుగు క్వాలిటీ అనేది చూసుకోవచ్చు. డెలివరీ టైం వచ్చేసి ఇంకా 10 రోజుల టైం పడుతుంది. వాళ్ళు చెప్పిన కాకి పాలు అటు ఇటుగా 1 లీటర్ అటు ఇటుగా ఇస్తుంది. క్వాలిటీ మాత్రం మంచిగా ఉందండి. మంచి హెవీ సైజు గేదె నాటు గేదెలలో. ఇది వచ్చేసి తొలి ఈత పడ్డండి. రైతు వచ్చేసి మనకు రెండో ఈత అని చెప్పారు, కానీ ఇది రెండో ఈత అయితే కాదు, తొలి ఈత గేదె. కానీ పొదుగు క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మంచి పడ్డ, బాడీ పర్సనాలిటీ చాలా బాగుంది. మంచి పడ్డానండి. చూసుకోవచ్చు పడ్డ ఎలా ఉందనేది. గీనడానికి ఇంకా 10-10 రోజులు టైం పడుతుంది. చూడండి పొదుగు ఎలా ఉందనేది. మరో 2 గేదెలు కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. అవి చిన్న ధరలో ఉన్నాయండి. మేము ఎక్కువగా మేతేసి మేపుకోలేము, మాకు ఈతల బర్రైనా పర్వాలేదు, మాకు నాలుగో ఈత అయినా పర్వాలేదు అనుకున్న వారికి ఈ గేదె ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 48,000కి చెప్పారండి. ఇది కూడా అంతే అండి, 49,000 చెప్పారు. ఒకటి 48, ఒకటి 49, ఒకటి 68, ఒకటి 88, 86 సారీ. ఇట్లా 4 గేదెలు ఉన్నాయి. 4 కూడా మీకు చూపించడం జరిగింది. ఎప్పుడైనా సరే మీకు గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఎందుకంటే మీరు గేదెను దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాత కొన్నట్లయితే మీకు పూర్తి అవగాహన, గేదె గురించి పూర్తి తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఇది మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. ట్రాన్స్పోర్టైజేషన్ అయితే ఉండదు. మీరు సొంత వెహికల్ పెట్టుకొని, మీరు ఏదైనా బాడుగ వెహికల్ పెట్టుకొని తీసుకెళ్లాల్సిందే. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరు. రేటు విషయానికి వచ్చేసి తగ్గిస్తారండి, మీరు బేరం ఆడుకుంటే తగ్గిస్తారు. కింద టైటిల్ దగ్గర రైతు నెంబర్ ఇస్తాను. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. Please subscribe my YouTube channel.